సచివాలయం ఉందా లేదా? ఎస్ are no? ఉన్నాయి కదా. లెవెన్ మండల్స్ లో ప్రతి గ్రామ పంచాయతీలో సచివాలయాలు ఉన్నాయి. ప్రతి గ్రామ పంచాయతీలో నాకు తెలిసి దాదాపు యాభై నుంచి వంద మంది వాలంటీర్లు ఉన్నారు. సో ఎక్కడ గంజాయి పండుతుందో మనకు నిజంగా తెలీదా? ఏ మనకు మనం మాట్లాడుకుందాం. నేను ఏదో ఒక మంత్రిగా మిమ్మల్ని ఆర్డర్ చేయడానికో ఏదో చెప్పడానికి రాలేదు. నిజంగా పండుతుందో లేదో మనకు తెలుసా లేదా అనడానికి చెప్తున్నాను. ప్రతి సచివాలయం ఉంది, సచివాలయంకి ఒక సెక్రటరీ ఉన్నారు, ఒక విఆర్ఓ ఉన్నారు, ఒక ఏఎన్ఎం ఉన్నారు, పది మంది స్టాఫ్ ఉన్నారు, ఒక యాభై నుంచి వంద మంది వాలంటీర్లు ఉన్నారు, పోలీసులు ఉన్నారు, ఒక సచివాలయంకి ఒక కానిస్టేబుల్స్ ఉన్నారు. మనకి ఆ చుట్టుపక్కల ఎక్కడ గంజాయి పండుతుంది, ఎవరు రైతులు, ఎందుకంటే యాభై ఏళ్ళకి ఒకరే కదా వాలంటీర్స్, వాళ్ళకి అఫ్ కోర్స్ తెలుస్తుంది. దయచేసి వాళ్ళు టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేయమని చెప్పండి. అలాగే ఎం ఎంఆర్ఓ ఎండిఓలు ఎందుకు నేను పిలిచాను అంటే పదకొండు మండల్ మండల్స్ ఎంఆర్ఓ ఎండిఓస్ వచ్చారా? వచ్చారా సార్? పదకొండు మండల్ ఒక్క ఒక్క నిమిషం ఇలా అనండి అంతే, ఏదో ఇది కాదు. M R O M D Os twenty two members వచ్చినట్లేరే. Okay please. అంటే ఎంఆర్ఓ ఎండిఓస్ కూడా మీకు ఐడియా ఉంటుంది, ఖచ్చితంగా ఐడియా ఉంటుంది, ఉండకుండా అయితే ఉండదు. దయచేసి ఈ రోజే నేను తగ్గించమనట్లేదు, గ్రాడ్యువల్గా మనం తగ్గించుకుంటూ వెళ్ళాలి. ఒక్క పోలీసే చేస్తారు, లేదనుకుంటే వేరే డిపార్ట్మెంట్ చేస్తారు అనుకుంటే కష్టం. మనం అందరూ కలిపి చేస్తేనే ఈ గంజాయిని పూర్తిగా అరికట్టగలం. అలాగే గవర్నమెంట్ తరపు నుంచి కూడా మా ప్రయత్నం మేము కూడా చేసుకుంటూ వెళ్తాం. ఇంతకు పూర్వంలాగా మళ్ళీ అన్ని గిరిజనులకి అన్ని విధాలుగా గవర్నమెంట్ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయడానికి. అలాగే మనం పర్సనల్గా, నేనైతే పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఉన్నటువంటి ఈ మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్న గిరిజనులందరూ నేను పర్సనల్గా అందరికీ చేతులెత్తి మరి రిక్వెస్ట్ చేస్తున్నాను, అందరూ కూడా గంజాయి పంట అయితే మానేయండి ప్లీజ్. మీరు ఇంతకు పూర్వంలాగే మళ్ళీ కాఫీ, అలాగే మిరియాలు, అల్లం, పసుపు, క్యాషు, పండు ఇవి పండించుకోండి. దయచేసి గంజాయి వద్దు, మన పిల్లల్ని అరెస్ట్ చేయొద్దు, మన పిల్లల్ని దానిలో ఆ ఉచ్చులో దించొద్దు అని నేను పర్సనల్గా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి అది గ్రామాల్లోకి వెళ్ళే విధంగా చూడమని కూడా నేను చెప్తున్నాను.